హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మట్టిలో మాణిక్యాన్ని పరిచయం చేయడానికి thurpupalem అనే గ్రామం వెళ్తున్నామండి. ముందుగా ఈ గ్రామం ఉన్న ప్రత్యేకతలు, కొన్ని విశిష్టతలు తెలుసుకుందాం. thurpupalem అనే గ్రామాన్ని నేలపిల్లమ్మ అనే అమ్మవారు గ్రామ దేవతగా కాపలా కాస్తూ ఉంటారండి. ఈ గ్రామం కోసం చెప్పుకోవాలంటే చాలా చాలా గొప్ప గొప్ప విశేషాలు అయితే మనకి చెప్పుకోవచ్చు అనమాట అండి. సినిమా షూటింగ్లకి పెట్టింది పేరు ఈ గ్రామం అండి. పల్లెటూరు మన కోనసీమకు సినిమా షూటింగ్లు ఎవరైనా వచ్చారంటే ఖచ్చితంగా thurpupalem అనే గ్రామాన్ని ఎన్నుకుంటారు. ముందుగా షూట్ చేసిన తర్వాతే ఇతర ప్రాంతాలకు అయితే వెళ్తారు. ఇక్కడైతే చుట్టుపక్కల దగ్గరలోనే వైనతే నది, పక్కనే రక్తకుల్య నది, పక్కనే బంగాళాఖాతం, ఇలా ఒక వాటర్ సముదాయంతో ఉంటుందండి. మొత్తం ఊరంతా కూడా పచ్చటి కొబ్బరి తోటలు, అందమైన పలకరింపులు, వాతావరణం. అలాగే సంక్రాంతి వచ్చిందంటే రికార్డింగ్ డ్యాన్సులు, మంచి మంచి ప్రోగ్రామ్స్, కోడి పందాలు, ఇలా రకరకాల కళలకి పుట్టినిల్లు మన thurpupalem అనే గ్రామం అన్నమాట. అటువంటి గ్రామంలో పుట్టిన ఒక మట్టిలో మాణిక్యాన్ని అయితే మీకు పరిచయం చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియో చూసేవారంతా కూడా నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి, ఇంకా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టించుకోండి. ఎందుకంటే మనం ఇచ్చే కొత్త కొత్త అప్డేట్స్ని, కొత్త వీడియోస్ని మనం మీరు అందుబాటు వెంటనే కూడా మీరు వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి మీకు ముందుగా చూపించిన ఇంట్రడక్షన్లో చూపించిన ఒక కార్ లాంటిది పరికరాన్ని అయితే అబ్బాయి తయారు చేస్తున్నాడు. దాన్ని ఎలా తయారు చేస్తున్నాడో ఏమిటి అనే విశేషం అయితే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. మనమైతే ఆయా అబ్బాయి ఇంటికి అయితే వచ్చామన్నమాట అండి. మనోడైతే వర్క్ అయితే చేసుకుంటున్నాడు. ఏదో ఈ అది బైక్ కార్కి సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నాడు. మనోడు చక్రం అయితే బిగిస్తున్నాడు. ఇవన్నీ కూడా డిస్పోజల్ ఐటమ్స్లో ఉన్నాయన్నమాట అండి. మొత్తం ప్రతిదీ కూడా ఇతను డిస్పోజల్ అయితే సేకరించాడు. అబ్బాయితో మాట్లాడే ప్రయత్నం కూడా మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతానికి ఆయన వర్క్ చేసుకుంటాడు కాబట్టి ఈ పరికర ఇవన్నీ కూడా సరే మనం పరిశీలించి ఆయనతో మాట్లాడదాం అనమాట అండి. ఓ క్లచ్, బ్రేకు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇంజిన్ అయితే బైక్ ఇంజిన్ పెట్టారండి, స్ప్లెండర్ది. ఓకే, క్లచ్, బ్రేకు తోడు కట్టాడు. అంతా ఇతను స్వయం కృషితో తయారు చేయడం చాలా ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది అనమాట. స్టీరింగ్ అయితే మరి ఎక్కడ సంప్రదించి తెచ్చాడో తెలియదు. ఒక మారుతి జెన్ ఆ స్టీరింగ్లో ఉందన్నమాట. ఇది ఒక చక్రానికి చైన్ సిస్టమ్ అయితే ఇచ్చాడు ఈయన. వెల్డింగ్ వర్క్ అయితే చేసుకుంటున్నాడు ఈయన.
ఐరన్ అయితే చాలా గట్టిగానే పెట్టాడు అనమాట అండి. ఈ పైన సోఫా సెట్ ఒకటి వేస్తాడు అనుకుంటాను నేను. సోఫా వేస్తాను అంటున్నాడు. సంక్రాంతి కల్లా రెడీ చేయాలి అని తపంతో చేస్తున్నాను నేను పన్నెండు టైంలో అని చెప్తున్నాడు ఈయన. వెల్డింగ్ మిషన్ కూడా సొంతంగానే మనకి ఈయన సొంతంగా కొనుక్కున్నాడంట. ఫస్ట్ అయితే ఎవరి చేత చేయించాడంట. ఇప్పుడైతే వెల్డింగ్ మిషన్ కొనుక్కుని ఏదో వర్క్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాట్లాడే మాటలు కాకుండా ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడించి మనం ఏంటి ఇది ఎలా తయారు చేశారు, ఇది దేనికి ఉపయోగపడుతుంది ఏంటి అనేది మనం పూర్తిగా అయితే ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట అండి. వెల్డింగ్ అయితే బిజీ బిజీగా చేస్తున్నాడు ఆయన. నమస్తే అండి, నేను జగదీష్, Naaprayanam9 channel స్వాగతం అండి. ఈరోజైతే మనం ఒక అద్భుతమైన ఒక చిన్న వాహనం అన్నమాట. ఇది కేవలం ఒక కారు టైపు తయారు చేస్తున్నాడు ఒక యువకుడు, అడబాల మహేష్ బాబు ఇతని పేరు. ఇతను ఇదైతే మన కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు తాలూకాలోని మలికిపురం మండలానికి చెందిన thurpupalem అనే గ్రామం అండి. ఒక దేశ స్థాయిలో ఒక వాలీబాల్ టోర్నమెంట్ అయితే ఈ వీధిలో కండక్ట్ చేయబడుతుంది. అటువంటి వీధిలో ఈ అడబాల మహేష్ బాబు అనే వ్యక్తి ఈ byck car అని చెప్పొచ్చు, బైక్ ఇంజింతో కారు దీన్ని తయారు చేయడం అయితే మనం ఖచ్చితంగా చూద్దామండి. ఒకసారి మహేష్ బాబుతో మాట్లాడదాం. హాయ్ మహేష్,
హాయ్ చెప్పండి.
అది ఏంటండి కారు ఎలాగా, ఏంటిది, దీనికోసం తయారు చేయాలనుకున్నారు ఏంటి, మీ అభిరుచా, ఇంట్రెస్ట్ దేనికోసం?
కారు కారు అంటే ఇది మనకి సొంతంగా ఒక కారు తయారు చేసుకుని వెళ్ళాలన్న ఆలోచనతో పుట్టింది ఇది. అది నేను దీన్ని తక్కువలో చేయాలి. ఇప్పుడు మనం కొనాలంటే కనీసం 1,00,000 రూపాయల నుంచి ఉండాలి కారు కొనాలంటే.
అవునండి,
మనం లో బడ్జెట్లో ఏమైనా 20,000 నుంచి మనకి కారు తయారు చేయాలన్న కోరిక. దాని మీద ఏంటంటే నేను కొంచెం మెకానిక్ అనుభవం ఎక్కువ ఉంది నాకు. దాని మీద నేను సొంతంగా తయారు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. దాంతో నేను డిస్పోజబుల్ ఇవన్నీ సేకరించాను. చక్రాలు, వెహికల్స్, మోటార్, స్టీరింగ్ ఇవన్నీ సేకరించి నేను ఒకటి ఒకటి సేకరించి అలాగా చేయటం మొదలెట్టాను.
ఓకే
ముందులో కొంతమందికి అర్థం అవ్వలేదు, కొంచెం నెగిటివ్గా తీసుకున్నారు. తర్వాత తర్వాత సక్సెస్ అయినప్పటికీ అందరూ బాగా చేసాడు బాగా చేసాడు అని చెప్పుకున్నారు.
ఓకే.
ఓకే,
అది మీరు తాపి మేస్త్రి తాపి పని చేస్తారు కదా?
అది టాపీ పని అండి. మనకి వృత్తి ప్రకారం ఇప్పుడైతే నేను టాపీ పని చేస్తున్నాను. కానీ నేను చిన్నతనంలోనే మెకానిజం బాగా అలవాటు ఉంది నాకు. చిన్నతనంలో మా బాబాయ్ దగ్గర నేర్చుకున్నాను. ఆయన చనిపోవడంతో అక్కడి నుంచి వచ్చేసాం.
ఓకే
వచ్చేసి మళ్ళీ నేను అదే కొంచెం అవసరాలు రీత్యా టాపీ పనులు చేయాల్సి వచ్చింది.
ఓకే,
అయితే నాకు ఈ టచ్ ఉండటం వల్ల నాకు ఏదో తయారు చేయాలన్న కోరిక. అందులోకి మన పవన్ కళ్యాణ్ గారి బహిరంగ సభ జరగడం వల్ల ఆ బహిరంగ సభలకు నేను దీన్ని జెండాలు కట్టుకుని వెళ్ళడం జరిగింది.
అవును,
దాంతో అక్కడ జనం మీడియా అంతా బాగా ఫోకస్ చేశారు. దాంతో నేను పేపర్లో పట్టడం జరిగింది 2 సార్లు.
ఓకే
అయితే ఇప్పుడు అయితే ఇది వర్క్లో ఉంది. ఇది సంక్రాంతికి ఫుల్గా తయారవుతుందని.
మీరు తాపి మేస్త్రి, మెకానిక్ పని చేశారు, ఈ వెల్డింగ్ పని కూడా మీకు వచ్చండి?
బిల్డింగ్ పని అంటేనండి మనకి కొంచెం టచ్ ఉంది.
ఓకే.
అయితే నేను కొంతవరకు ఇది బయట చేయించాను.
ఓకే.
ఆ బయట చేస్తే వాళ్ళు చేయట్లేదు, మనకి టైం సరిపోవట్లేదు, వాళ్ళతో మనకి సరిపోవట్లేదు అని చెప్పేసి నేను సొంతంగా వెల్డింగ్ మిషన్ కొనేసాను.
ఓకే.
వెల్డింగ్ మిషన్ గ్రైండర్ అయ్యి మనకి ఎలా కావాలని చెప్పి నేను సొంతంగా చేసుకుని బయట చేయించాలంటే అవ్వదండి. ఇది
అది కాస్ట్ ఎక్కువ అవుతుందండి.
కాస్ట్ అవుతుంది. వాళ్ళు మనం చెప్పినట్టు చేయరు, మనం చెప్పినట్టు అనరు, వాళ్ళ టైం వేరు, మా వేరే వాళ్ళతో చేయాలంటే అవ్వదు.
అయితే మీకు కేవలం అభిరుచితోనే చేసేది, దీనికని యూజ్ అవుతుందా?
అభిరుచి చేసాం, యూజ్ అవుతుందండి. మనం తిరగడానికి బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుంది.
లాంగ్ అంటే మైలేజ్ పర్పస్ అయితే బైక్ వచ్చినట్టు వస్తుందండి.
మైలేజ్ పరంగా బైక్ వచ్చింది.
ఓకే. అంటే మరి ఆర్టీఓ అప్రూవల్ అయ్యి ఉండవు కదా దీనికి, లోకల్లో తిరుగుదామనా?
ఆర్టీఓ అప్రూవల్ అంటే మన లోకల్ అయితే తిరిగేచ్చండి. నేను ఎలాగ జనసేన పార్టీకి సంబంధించింది కాబట్టి నేను పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఇది ర్యాలీలుగా అయ్యి తిరగనాక అయ్యి కుర్రలకి అయి బాగుంటుందని చెప్పి తయారు చేశాను.
ఓకే. ఒకసారి అయితే దీన్ని డ్రైవింగ్ చేయించి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే మనోడిని ప్రయాణించమని అడిగాను. తప్పకుండా బ్రదర్ అని చెప్పేసి ఆయన ఈ పిల్లలందరినీ ఉత్సాహవంతులందరినీ కూడా ఈరోజు సండే కావడంతో వీళ్ళందరినీ ఎక్కించుకుని తన ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టాడండి. Naaprayanam9లో తన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. బైక్ అయితే బాగానే వెళ్తుంది. పిల్లలు కూడా మంచి ఉత్సాహంగా అయితే అసలు బండి అనాలి బైక్ అనాలి తెలియలేదు, byck car అయితే బాగా వెళ్తుంది. చాలా బాగుందన్నమాట అండి. ఇలాగా సరదాగా మొదలు పెట్టడం వేరు, దాన్ని ఫినిష్ చేయడం వేరు. మొదలు పెట్టడం ఎవరైనా చేస్తాడు, కానీ ఫినిషింగ్ ఫైనల్ వర్క్ చేసి మైండ్ సెట్ ఉండాలి కదా. ఈ అబ్బాయి అయితే చాలా మైండ్ సెట్తో చాలా ప్లానింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. తన పనికి వెళ్ళి వచ్చేసి రోజు కొంత సమయాన్ని అయితే సాయంత్రం పూట లేకపోతే మార్నింగ్ కేటాయించుకుని తను వెళ్తున్నాడు. మన కోసం అయితే ప్రత్యేకించి ఆయన రోడ్డు మీదకి అయితే తీసుకురావడం జరిగింది. మంచి స్పీడ్ అయితే వెళ్తుందండి ఈ byck car అనమాట. చాలా బాగుంది. తను ఏంటంటే జిప్సీ కింద తయారు చేసుకుని సరదాగా మన ఈ కోనసీమలో తిరగడం కోసమని దాన్ని అయితే యూజ్ చేసుకోవడానికి కాదు, తన ఇంట్రెస్ట్తో చేసుకున్నాడు అనమాట. బండి అయితే చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది. ఆ వీడియో చూసేవారంతా మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సమాచారం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ఉంచుకోండి, ఎందుకంటే మన విలువైన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే చేరుతూ ఉంటాయి. వచ్చేది సంక్రాంతి కాబట్టి మన కోనసీమ నుంచి మంచి మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడానికి నేను ప్రతిరోజు ప్రయత్నం అయితే చేస్తుంటాను అనమాట. చాలా బాగా అయితే ఈ వాహనం అయితే వెళ్తుందండి.
మనోడు బైక్ కార్ అయితే మనోడు చాలా స్పీడ్గా అయితే తీసుకెళ్తున్నాడు. ఈ thurpupalem అనే గ్రామం ముందులో చెప్పినట్లుగా చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట అండి. ఇక్కడ ఓఎన్జీసీ పెద్ద ఎత్తున ఆయిల్ కానీ గ్యాస్ కానీ నిక్షేపాలని వెలికి తీసి సుదూర ప్రాంతాలకు అయితే పట్టుకెళ్తూ ఉంటుంది. అది ఆ జంక్షన్ ఓఎన్జీసీకి వెళ్ళే జంక్షన్ అనమాట. సంక్రాంతికి వచ్చేవారు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా thurpupalem అనే గ్రామాన్ని సందర్శించండి. రికార్డింగ్ డ్యాన్సులు కానీ, కోడి పందాలు కానివ్వండి, ఇంకా రకరకాల స్పోర్ట్స్ అన్నీ కూడా అందుబాటులో అయితే ఉంటాయి. ఇంతవరకు వీడియో చూసారంటే నా వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. Thank you friends.